ఇప్పుడు మళ్ళీ నార్మల్ గా వచ్చారు ఆ విషయాలు అన్నీ మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం తన లైఫ్ జర్నీ గురించి హాయ్ హాయ్ శివ ఎందుకు డల్ అయిపోయావు నేనేం బాధపడట్లేదు నువ్వు నేను చూసావు కదా నన్ను నాకు ఫుల్ హ్యాపీనెస్ ఇవ్వడానికి ఉన్నావుగా నవ్వుపించడానికి థ్యాంక్ యూ సార్లు నేను నేను నిజంగా ఒకటి చెప్పుకోవాలి నేను ఎన్నిసార్లు బాధలో ఉన్నా కష్టాల్లో ఉన్నా మేము ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు కలిసినా శివ లైక్ శివ ఉన్నప్పుడల్లా ఆ రోజు ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఫుల్గా నవ్వుకొని హ్యాపీగా నన్ను లైక్ నా కొంచెం దాంట్లోంచి ఇలా శివ పవిత్ర కొంతమంది ఉన్నారు ఇలా వీళ్ళందరూ నన్ను నా లో సిట్యువేషన్లో నాతో ఉన్నారు ఐఎమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ కాఫీ ఎలా ఉంది హ్యాపీ యా సూపర్ సూపర్ డూపర్ డూపర్ హ్యాపీ ఫుల్ హ్యాపీగా ఉన్నాను ఇంత హ్యాపీనెస్ నా లైఫ్లో వస్తుందని అనుకోలేదు అవును ఎవర నేను అప్పుడు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది లైక్ ఎందుకు బయట పెట్టుకుంటున్నారు ఎందుకు అలా అంత బోల్డ్గా మీ ఇద్దరు కలిపి ఫోటోలు తీసుకోవడం అంత అవసరమా అని నేను ఆ రోజు ఒక క్వశ్చన్ అడిగాను దానికి ఆన్సర్ ఏం ఎందుకంటే నీ వాయిస్ ఇప్పుడు చెప్పు నేనైతే నమ్మాను నేనైతే పెళ్లి చేసుకుందాం పిల్లలని కందాం లైఫ్ లాంగ్ తనతోనే ఉందాం ఇంకా నా లైఫ్ ఎండ్ వరకు తనే అనుకున్నాను అందుకే నేను అంత స్ట్రాంగ్గా అంత బోల్డ్గా లైక్ ఐ యామ్ దిస్ నేను నేను నా నా పార్ నా పార్ట్నర్ నేను చూపిస్తున్నాను చూపించుకోగలను ఎందుకంటే నేను తనే లాంగ్ అని నమ్మాను కానీ అది అది పెద్ద నమ్మక ద్రోహం చేశారు నాతో ఎందుకు అంటే లైక్ ఇట్స్ నాట్ లైక్ నేను నా సర్వం ఇచ్చినా కూడా అవతల వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నన్ను ఫేమ్ కోసం మనీ కోసం కానీ ఇంకా కొన్ని దాని కోసం యూస్ చేసుకోవాలని అనుకున్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మాస్క్ బయట పడిపోతుంది కదా తొమ్మిది నెలలోనే బయట కలిసి మరి లైఫ్ చెప్పారు నేనైతే నమ్మేశాను అది నా తప్పు బేసికలీ నేను ఐ మీన్ డీప్ లవ్ షిట్ బుల్షిట్ అన్ని అదంతా రాంగ్ బేసికల్ అది దట్ ఇస్ నాట్ ఎ ట్రూ లవ్ బేసికల్ అది ఒక సైడ్ నుంచి ఉంటే అవ్వదు కదా ఇద్దరికి సేమ్ ఒపీనియన్స్ ఉండాలి కదా ఇద్దరికి ఉంటే బాగుండేది నేను కూడా కంటిన్యూ అయి బా ఉంటే బాగానే ఉండేదని అనుకున్నాను కానీ మోసం అంటే ఏంటి నేను ఒక దాంట్లో చూసాను నాలుగు గాజులు అమ్ముకోవడం ఏంటి కదా ఎంత టార్చ్ అసలు యూట్యూబ్లో క్యాప్షన్స్ ఎలా పెడతారంటే నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి సో నా గోల్డ్ అని తీసేసి ఫోర్ గాజులు హైలైట్ అయిపోయింది సో గోల్డ్ తీసేసి అమ్మేసి దాన్ని డబ్బులు తీసుకొచ్చి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను సో అది కూడా ఆ పర్సన్ వల్లనే స్టాప్ అయిపోయింది బేసికలీ దాంట్లో నాలుగు గాజులు కూడా పోయాయి రెండు గాజులు అమ్ముకోవడం చూసాను అది ఏంటి యాడ్ ఉంటుంది కదా రెండుగా ముఖ్య రెండు గాజులు నమ్ముకున్నాను నా నాలుగు గాజులు పోయాయి సరే నేను ప్రేమని నమ్ముకున్నా ప్రేమని నమ్ముకున్న ప్రేమని నమ్ముకునే బదులు వేరే ఏదైనా వేరే ఏదైనా పదార్థాలు నమ్ముకొని ఉంటే కూడా ఏం అవ్వదేమో మొత్తం అని లాస్ అయిపోయినా డబ్బులు పోయాయి డబ్బులు పోయాయి ఎంత ఉండొచ్చు అది వద్లేదు నేను నేను ఇంకా డబ్బులు గురించి మాట్లాడినా నేను ఆ పర్సన్ కి బ్రేకప్ చెప్పేటప్పుడు ఒకటి చెప్పా నీకు ఇంకేం కావాలి నీకు ఏం సెటిల్ చేయాలి నీకు సెటిల్మెంట్ చేస్తాను మళ్ళీ నమ్మ నా మొ నాకు మొహం చూపించద్దని చెప్పారా నీకు ఎంత కావాలి చెప్పు నీకు మొన్ననే ఇచ్చిన డబ్బులు ఇంకా ఎంత కావాలి జడ్జేంత వరకు నిన్ను నీ ఫ్యామిలీని చూసుకోమన్నా నేను అలాగే ఇంత పంపించేస్తాను నా మొహం నాకు నాకు నీ మొహం చూపించద్దని ఇలా ఎంత బోల్డ్గా తయారవడానికి రీజన్ ఏంటి తెలుసుకోవచ్చు నేను నార్మల్ లైఫ్ లెసన్స్ నా లైఫ్ నాకు చాలా నేర్పించేసింది నాకు నా దగ్గర ఎవరు చాలా రోజులు యాక్ట్ చేయలేరు బేసికలీ నా ఇంత స్ట్రాంగ్ పర్సనాలిటీ దగ్గరనే ఎంత చేస్తారంటే నాది నేను ఎక్కడో ఒక వీక్ అని అనిపించింది అది ఎమోషనల్ గా లవ్ దగ్గర వీక్ బేసికల్లీ దట్ లైక్ ఏంటి అంటే నేను దీని గురించి కూడా చాలా రీసెర్చ్ చేస్తాను బేసికల్లీ ఇంట్లో నుంచి మనకి లవ్ దొరకనప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి రానప్పుడు సమ్హవ్ వి వాంట్ దట్ వి లైక్ అలా ఉంటది నాకు అది కూడా పోయింది ఇప్పుడు ఐ డోంట్ హ్యావ్ ఎనీథింగ్ దెన్ బిఫోర్ ఇప్పుడు నేను యాక్చువల్లీ క్వశ్చన్ నిన్నే నిన్నే అడగాలి శివాజీ గారు రీసెంట్గా యాక్ట్రస్ మీద ఒక కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది సామాన్లు మీద లైక్ నువ్వు వేసే డ్రెస్సెస్ నువ్వు ఇన్స్టాలో పెట్టే పోస్టర్స్ పోస్టులకి దానికి లింక్ ఉంది నిన్ను నేను అడిగితే ఏం చెప్తావు దీనికి సమాధానం ఆబ్వియస్లీ నేను ఒక ఉమెన్గా గా ఇండస్ట్రీలో ఉన్న ఉమెన్గా గా నేను ఆన్సర్ ఇవ్వాలి ఈ క్వశ్చన్కి ఎందుకంటే ఆయన చెప్పింది బట్టల గురించి మాట్లాడడం తప్పు అది కూడా దాన్ని ఒక పర్సన్ని తను వేసుకున్న బట్టలని బట్టి జడ్జ్ చేయడం పెద్ద తప్పు అలా అనుకుంటే ఇప్పటి వరకు జరిగిన రేప్ కేసెస్ లో ఎవ్వరు షార్ట్ డ్రెస్లు వేసుకొని మిడ్డీలు వేసుకొని తిరిగే చెడ్డీలు వేసుకొని తిరిగే వాళ్ళని రేప్ చేయలే ఉన్నా కూడా రేప్ చేసి చంపేసిన వాళ్ళు చాలా సంఘటనలు ఉన్నాయి మన మన తెలుగులో మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఆల్ ఓవర్ వరల్డ్ గా చూసినా కూడా ఇండియాలో చూసుకున్నా కూడా చాలా కేసెస్ లో ఇట్స్ నాట్ అబౌట్ ద డ్రెస్సెస్ అలాంటి నిర్భయ కేసులో కూడా ఉంది కదా ఆమె ఆమె నార్మల్ చుడిదార్ వేసుకునే వెళ్ళింది బట్ ద పాయింట్ ఆఫ్ వ్యూ ఆఫ్ మెన్ ఇస్ నవ్ నవ్ ఇట్స్ రాంగ్ బట్ అలా వేసుకుంటే అలా అలా వేసుకుంటే ఇలా కాదు వాళ్ళు చూసే విధానమే తప్పు అంటున్నా నేను నేను దీనికి కూడా ఇంకో ఎందుకు తను చెప్పింది తప్పు అని నేను ఎందుకు స్ట్రాంగ్ గా వాదిస్తానంటే నిధి అగారు వాళ్ళ గురించే మాట్లాడారు నిధి అగారు వాళ్ళ ఫంక్షన్ లో నుంచి తన డ్రెస్ వేసుకుని వెళ్ళిన దాని గురించి కామెంట్ చేశారు ఆయన అక్కడ నిధి కాకపోయినా ఇంకా ఎవరైనా ఉన్నా కూడా అలానే జరిగే తను ఎలాంటి మంచి డ్రెస్ తీసుకెళ్ళినా కూడా అలానే జరిగేది మాబింగ్ జరిగేది ఎందుకు అంటే అంతే ఆడియన్స్ ఫ్యాన్స్ ఎప్పుడు ఎలా వస్తారో సెలబ్రిటీల మీద తెలీదు జరిగే దానికి డ్రెస్ సెన్స్ కి సంబంధం లేదు తను చీర కట్టుకొని ఉంటే ఇంకెవరు తన దగ్గర ఆరు తన దగ్గర నుంచి అంత అంత మాపింగ్ జరగదు అని చెప్పి అనుకుంటున్నారా జరుగుతుంది ఎందుకు తెలుసా నేను దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను ఇండస్ట్రీలో ఉండే పాయింట్స్ చెప్తాను ఈ సొసైటీలో మెనుకే సేఫ్ లేదండి లేదు సెలబ్రిటీస్ అయినా ఎందుకంటే బాలయ్య బాబు గారు ఒక ఫ్యాన్ ని కొట్ట నేను బాలయబాబుకి ఫ్యాన్ అయిపోయాను ఎందుకంటే ఆయన ఫ్యాన్ని కొట్టలే ఆయన ఎవరో ఏదో తప్పు చేయకుండా తను ఎందుకు కొట్టుంటారు అవతల అలా ఫ్యాన్ మాబింగ్ జరిగినప్పుడు అతను ఎవరో ఏదో తప్పు చేశారు కాబట్టి ఆయన కొట్టారు కదా మెన్ కాబట్టి ఆ సిచ్యువేషన్ అంత సూపర్ గా హ్యాండిల్ చేశారు ఇప్పుడు తన అమ్మాయికి అంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నా హ్యాండిల్ చేయలేదు చేయలేకపోయారు కానీ బాలయ్య బాబు గారు సూపర్ స్ట్రాంగ్ అందుకే ఆల్వేస్ దీని గురించి ఎవరు చెప్పారు తెలుసా పూరి జగన్నాథ్ గారు ఇంటర్వ్యూ ఒకటి ఉంది ఆ ఇంటర్వ్యూలో పూరి జగన్నాథ్ గారు బాలబాబు గారిని అందరు తప్పు పడతారు ఆ అసలు అలా అది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పుకొచ్చారు ఈ సిచ్యువేషన్ గురించి ఎందుకు అంటే ఒక సెలబ్రిటీ బయటకు వస్తే ఒక ఫ్యాన్స్ అని చెప్పి వస్తారు ఫ్యాన్స్ ని నేను తప్పుపట్టలే దాంట్లో ఎవడు ఎలా ఉంటాడో తెలియదు కదా మగవాళ్ళకు అంటే అబ్బాయిలకు కూడా వాచెస్ తీసుకెళ్ళిపోవడం పర్సెస్ తీసుకెళ్ళిపోవడం ఫోన్స్ కొట్టుకుపోవడము బట్టలు చింపేయడము పెద్ద పెద్ద సూపర్ జరిగాయి ఇలాగా ఎందుకు అంటే ఇలా ఆడియన్స్ లోంచి ఎవరు ఎలా వస్తారో తెలియదు మెన్నుకే సేఫ్ ఉండదు అలాంటప్పుడు ఉమెన్ వేసుకెళ్ళిన బట్టలు గురించి అన్ని మారిపోతుందని చెప్పడం అసలు ఏ విధంగా అయినా కరెక్టా ఏ ఆస్పెక్ట్ లో కరెక్ట్ కాదు అది అంటే దాంట్లో బూతులు కూడా యాడ్ చేసి మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు అంటే ఇప్పుడు శివాజీ గారి మాటలు తప్పు కానీ జనాలు అందరూ శివాజీ సపోర్ట్ చేస్తున్నారు ఆ రెండు మాటలు తప్ప అది ఆ సొసైటీ కూడా ఎలాగైపోయింది అంటే ఆయన బట్టలు అలా వేసుకెళ్ళకపోవడం కరెక్ట్ అని చెప్పి వీళ్ళు కూడా నమ్మేస్తున్నారు ఇదంతా పేట్రిఆర్కి సొసైటీ మెన్ రూల్డ్ బై ఉమెన్ సొసైటీ బేసికలీ అలా ఉంది అలానే ఉంది ఆయన మంగపతి క్యారెక్టర్ లోనే ఉండిపోయాడు కదా ఆ మంగపతిలో ఎలాగా బిహేవ్ చేశాడో ఇక్కడ బయటకు వచ్చి కూడా అలానే ఉండాలంటే జరగదు అందుకే అంటే లైక్ నాలంటే అని చెప్పను అనసూయ లాంటి బోల్డ్ ఉమెన్ స్టాండ్ తీసుకున్నారు ఉమెన్ అందరి ముందు మాట్లాడడానికి ఆయన తరపు నుంచి అయినా కూడా ఆవిడ్ని కూడా తప్పు పడుతుంది ఈ సొసైటీ ఎందుకు ఆమె ఉమెన్ గురించి ఏదైనా మాట్లాడితే ఆయన నిన్న అనలేదు కదా అంటే ఇప్పుడు ఒకరు ఒక పది మందిని ఉద్దేశించి అన్నప్పుడు ఆ పది మంది మాట్లాడలేకపోవచ్చు కానీ ఒకరు మాట్లాడినా అందరికీ చెల్తాది కదా అలా అనసూయ గారు కూడా ఒక స్టెప్ ముందుకు తీసుకొని స్ట్రాంగ్ గా షీ కెన్ స్పోక్ దట్ ఈస్ దాన్ని ధైర్యం అంట నేనైతే బోల్డ్ గా మాట్లాడడం అంట హార్స్ రైడింగ్ ఏంటి ఈ టాపిక్ అవ్వలేదు నువ్వు ఎందుకు మధ్యలో బయటకు వచ్చేస్తున్నావు ఇంకా టాపిక్ చాలా ఉంది మాట్లాడడానికి చెప్పు ఇప్పుడు నేను ఒకటి చెప్తాను మన ఇండియన్ కల్చర్ లో చాలా దగ్గర చూసినా కూడా చాలా టెంపుల్స్ గా అక్కడ నువ్వు పాత శిల్పాలని చూసినా కూడా ఉమ్మన్ ఎంత అందంగా చెక్కుంటారు అంటే ఎప్పుడు వాళ్ళు అలాంటి బట్టలు వేసుకున్నట్టే కదా అప్పుడు సొసైటీ వీళ్ళని వల్గర్ అని చెప్పలేదే అది మన ఇండియన్ కల్చరే కదా అండ్ మన ఇండియాలో ఒక హండ్రెడ్ ఇయర్స్ ముందు లైక్ హండ్రెడ్ ఇయర్స్ ముందు జనాల్ని చూపించాలంటే ఎలా చూపిస్తారు మన స్వాతంత్రం రాకముందు సినిమాల్లో వాళ్ళని చూపించాలంటే ఎలా చూపిస్తారు చెప్పు సెల్వన్ లో దాంట్లో ఊర్లో ఉండే వాళ్ళని అంతా ఎలా చూపించారు రాజుల కాలంలో వాళ్ళందరినీ వితౌట్ బ్లౌజ్ శారీ వేసుకొని అది ఇప్పటికీ ఉన్నారు కదా అంటే అది కల్చర్ మన ఇండియన్ కల్చర్ కదా అది అప్పుడు వాళ్ళు అప్పుడు ఉండే మెన్ సొసైటీ వాళ్ళని గా చూడలేదు కదా ఇప్పుడుండే మెన్ కి బుద్ధి లేదా వల్గర్గా ఎందుకు చూస్తున్నారు మీ కళ్ళే తప్పు మీ పర్స్పెక్టివ్ తప్పు మీరే కరెక్ట్ గా చూడట్లేదు బేసికల్ చూస్తున్నారు చూస్తున్నారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచిస్తున్నారు కాబట్టి తను అలా చెప్పింది వేసుకునే బట్టల గురించి చెప్పారు కదా అంటే హండ్రెడ్ ఇయర్స్ ఉన్న మెచ్యూరిటీ కూడా ఇప్పుడు జనాలకి లేదు వెళ్ళిపోయిందా మీరు మన సొసైటీలో ఇప్పుడు ఏంటి అంటే మోడర్న్ సిటీలు ఎదుగుతున్నాయి కానీ జనాలు అయితే వాళ్ళ మైండ్లో నుంచి పడిపోతున్నారు వాళ్ళు మైండ్ ఎదగట్లే మెచ్యూరిటీ రావట్లే బేసికల్లీ వరల్డ్ ఎక్కడికి వెళ్తుంది ఎన్ని పెద్ద పెద్ద జరుగుతున్నాయి పెద్ద పెద్ద మార్పులు జరుగుతున్నాయి సొసైటీలో అదంతా కాదు ఇంకా వీళ్ళకి ఇంకా అమ్మాయి వేసుకునే బట్టలు దగ్గర ఆగిపోయారంటే మీరు అందరు అస్సలకి ఏం చెప్పాలో

వాళ్ళలో కలవడానికి తను శారీ మీద బ్లౌజ్ వేసుకోవడం స్టార్ట్ చేసింది దాని తర్వాత స్లో స్లోగా కల్చర్ స్టార్ట్ అయింది మనము బ్రిటిష్ వాళ్ళని చూసి బ్లౌజ్ వేసుకోవడం నేర్చుకున్నాక ఆ కల్చర్ స్టార్ట్ అయింది వీళ్ళు మాట్లాడుతున్నారు బట్టల గురించి మాట్లాడుతున్నారు బట్టల గురించి మన ఇండియాలో ఇంకా మాట్లాడితే వాళ్ళకి నాకు అసలు నార్మల్గా నేను ఒకటి కప్పుకోవడం తప్ప నార్మల్గా మంచి పద్ధతిగా వెళ్ళడం తప్ప ఆస్కింగ్ ఓ చీర కట్టుకొని బ్లౌజ్ వేసుకొని మంచిగా పద్ధతిగా ఉండడం కానీ లేకపోతే అని అంటారు కదా లైక్ అది అలా వెళ్ళడం తప్ప అలా ఉండడం తప్ప సరే మూవీస్ తీస్తున్నారు మూవీస్లో అన్ని పద్ధతిగానే తీస్తున్నారా లేదు కదా ఎలా కావాలంటే అలా డ్రెస్సింగ్ సెన్స్ మారిపోయిందా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళకి వేసుకుంటారు కదా ఇప్పుడు అది నువ్వు అలా వెళ్ళడం తప్ప అంటే తప్పు కాదు అలా కూడా వెళ్ళచ్చు డ్రెస్సింగ్ అనేది వాళ్ళ ఇండివిజువల్ పర్సనల్ ఒపీనియన్ వాళ్ళకి ఎలా కావాలనుకుంటే అలా వేసుకుంటారు ఇంకొకరికి నచ్చినట్టు ఇంకొకరికి కావాల్సినట్టు మీరు ఎలా అనుకుంటున్నారు మీరు ఏం చూస్తారు మీరు అలా చూస్తారు అని చెప్పి మేము బట్టలేం వేసుకుని వెళ్ళట్లేదు మైల్ ఎవరు అంటే లైక్ ఇప్పుడు ఆయన వర్డ్స్ కొన్ని వర్డ్స్ ని తప్పు పడుతున్నారు కదా లైక్ మొన్నటి వరకు కొన్ని మంత్స్ క్రితం వరకు సామాన్లు బాగుండాలి అంటే అని చెప్పి ఒక రీల్ వైరల్ అయ్యా ఎవరు క్వశ్చన్ చేయలేదు అంటే ఆమె కామన్ అమ్మాయి అన్న కామన్ ఆవిడేనా అదే మన సొసైటీ ఉంది కదా ఇది ఎంత పిఆర్ గేమ్స్ ఇక్కడ అర్థమవుతుందా నీకు ఆ మూవీ ఉంది కాబట్టి ఆయన పిఆర్ గురించి మా పిఆర్ వాళ్ళ పిఆర్ టీమ్ మూవీని ప్రమోట్ చేయడానికి చేస్తారేమో అది కూడా ఒక పర్సెప్షన్ ఉండొచ్చు మేబీ And don't forget to subscribe to I And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media, I Dream ki I Dream team andar Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to I Dream. Subscribe. ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగిందలేదు మీరైతే గంట గుర్తు కొట్టరు ఫార్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ